అంత పుణ్యం కోటి గోవుల్ని కొనాలంటే ఎంత అవుతుంది? గ్రహణం ఎప్పుడు వస్తుందో ఎదురు చూస్తూ ఉంటే ఎప్పుడు వస్తుందో తెలియదయ్యా అంటూ ఉంటామట. అలాంటి సందర్భంలో దానం చేయాలి అంటే కోట్ల రూపాయలు ఖర్చు అవుతాయి. అదంతా చేయకుండానే నైవతుల్యం కదాచర అంటాడు. శ్రీరామనామంతో సరితూగదంటాడు. కాశీక్షేత్రంలో గ్రహణ కాలంలో కోటి గోవుల్ని దానం చేసినా సరితూగదయ్యా అంటాడు. కానీ మీరందరూ ఇప్పుడు పెద్దగా విధంగా జై శ్రీరామ్ జై శ్రీరామ్, ఆ పుణ్యం అక్కర్లేకపోతే అనొద్దు మీరు. కాశీక్షేత్రంలో కోటి గోవుల్ని గ్రహణకాలంలో దానం చేస్తే వచ్చే పుణ్యమంతా ఒక్కసారి బిగ్గరగా ఎలుగెత్తే విధంగా ఎంత పెద్దగా అనగలిగితే అంత పెద్దగా అంటే అంత పుణ్యం వస్తుంది మీ అందరికీ కూడా ఈ ప్రాంగణంలో. జై శ్రీరామ్ జై శ్రీరామ్. ఇంకా శబ్దం తక్కువగానే ఉంది, అందరూ అంటల్లా. మళ్ళీ ఇంకొకసారి జై శ్రీరామ్ జై శ్రీరామ్. ఈ పొనుగుబాట్లో మీరన్న నామం అయోధ్య దాకా వినిపిస్తుంది. ఏమిటా ఈ శ్రీరామనామం ఎక్కడదయ్యా అనుకుంటుంటే, అదిగో పల్నాడు జిల్లాలో ఒక ఊరుందయ్యా, పొనుగుబాట్లో ఆ విధంగా ఏదో కళ్యాణం చేస్తున్నారు, భక్తులంతా గొంతెత్తి గోవింద అన్నట్లుగానే శ్రీరామ అంటున్నారని చెప్పి ఆశ్చర్యపోయి అక్కడంతా కూడా ఇలా మన గ్రామం వైపు చూస్తున్నారు అక్కడ వాళ్ళంతా కూడా. అది వైభవం అంటే మాట. గంగా ప్రయాగ తటకల్పవాసి అంటామాట. ఆ ఒడ్డున ఉన్నట్లయితే రోజు గంగా స్నానం చేస్తూ ఉంటాం, ప్రయాగ స్నానం చేస్తూ ఉంటామమ్మ. కానీ ఆ రెండు స్నానాలు కూడా శ్రీరామనామంతో సరితూగదయ్యా అని చెప్తున్నాడమ్మ. కనుక మరొక్కసారి లాంచీలో వెళుతున్న వాళ్ళంతా కూడా ఎక్కడిది పెక్కటిల్లిపోతుంది నామం అని చూస్తున్నట్టు అందరూ కూడా. ఓహో, ఇలా తరంగాలు తరంగాలుగా వస్తున్న గాలిలో నుంచి పొనుగుపాడు గ్రామం నుంచి వస్తుంది ఈ తరంగాలు అనుకొని మురిసిపోయినటువంటి వాళ్ళ మన గ్రామం వైపు చూసి రెండు చేతులు జోడించి వాడు కూడా శ్రీరామ అంటున్నారమ్మ. మరొకసారి అనండి, గోవిందా జై శ్రీరామ్ జై శ్రీరామ్. మేరు సువర్ణదానం ఆయుతం అంటుంటాడు. మేరు పర్వతం చాలా పెద్దది పర్వతం అంటాం. అంత బంగారాన్ని పదివేల పర్వతాలను దానం చేస్తే ఎంత పుణ్యం వస్తుందో అంతకంటే ఎక్కువ పుణ్యం శ్రీరామ్ అంటే వస్తుందయ్యా అన్నాడు. అందువల్ల ఆ పుణ్యం మనకు కావాలి కనుక ఒకసారి పెద్దగా అందరం అందాం, జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్. ఒంటిమిట్ట అంటూ ఉంటామాట. ఆహా, ఏమిటి పర్వతం మీద కూడా ఇలా మలయ పర్వతంలో వచ్చే గాలిలాగా వస్తుంది సోగుతుందని ఆశ్చర్యపోతున్నారయ్యా అంట. మీ నామం అయోధ్యను తాకి గోవిందా గోవిందా.
అలాగే మేరు పర్వతాలు పక్కనే ఇంకో ఆయన ఉన్నాడమ్మా, బ్రహ్మదేవుడు అంటూ ఉంటామాట. ఆయనకి ఎన్ని తలకాయలు ఉంటాయి? నాలుగు తలకాయలు ఉంటాయి. ఏమైనా ఉంటాయి? నాలుగు తలకాయలకి నాలుగు రెండు ఎనిమిది కళ్ళుంటాయి అంటుంటామాట. ఎనిమిది కళ్ళతో చూస్తున్నాడు స్వామివారి యొక్క సౌందర్యాన్ని ఆస్వాదించాలని. ఇలా తిప్పుతాడు, ఇలా తిప్పుతాడు, అలా తిప్పుతాడు, ఇలా తిప్పుతాడు, ఎక్కడ తిప్పినా ఇంకా ఏదో విధంగా చూడాలనిపిస్తున్నాయా అంటాం. బ్రహ్మదేవుడికే ఎనిమిది కళ్ళలో చూస్తూ ఉంటే స్వామివారి సౌందర్యాన్ని దర్శించలేకపోతున్నాడు, రాములు వారి అందాన్ని ఆ విధంగా చూడలేకపోతున్నాడయ్యా అన్నాడు. ఇంకో ఆయన కూర్చున్నాడు వెనక పక్క, ఆరు తలకాయలు ఉన్నాయి. ఆయన పేరేమిటి? షణ్ముఖుడు అంటుంటాం, అంటే కార్తీకుడయ్యా అంటాం. ఆరు తలకాయలు ఉంటే ఎన్ని కళ్ళు ఉంటాయమ్మా? పన్నెండు కళ్ళు ఉంటాయ్యా అన్నాడు. పన్నెండు కళ్ళతో చూస్తున్నాడు ఆయన. ఆయనకి అసంతృప్తి, ఇంకా పూర్తిగా చూడలేకపోయినా ఇలా చూస్తాడు, ఇలా చూస్తాడు, అబ్బా ఇంకా ఎంత బాగున్నాడో స్వామి, చూడలేకపోతున్నా అనుకుంటున్నా. అంటే పన్నెండు కళ్ళున్న సుబ్రహ్మణ్య స్వామి వారు కూడా స్వామివారి యొక్క అద్భుత సౌందర్యాన్ని ఆస్వాదించలేకపోతున్నాడు, జుర్రుకోలేకపోతున్నాడయ్యా అన్నాడు. ఇంకో ఆయన పక్కనే కూర్చున్నాడమ్మా, దేవేంద్రుడు అంటుంటామాట. ఆయనకి ఒళ్ళంతా కళ్ళే శాపం పెట్టాడు గౌతముల వారయ్యా అంటామాట. ఈ శాపం వరంగా పరిణమించింది అనుకున్నటువంటి వాడై ఒళ్ళంతా కళ్ళతో స్వామివారిని చూస్తున్నట్ట, అయినా తృప్తి కలగలేదయ్యా అన్నాడు. ఆయా నువ్వు కైలాసంలో ఉంటే అనవసరం, నువ్వు సత్యలోకంలో ఉంటే అనవసరం, ఆ విధంగా నువ్వు ఆ విధంగా చక్కగా దేవేంద్ర లోకంలో అమరావతిలో ఉండటం అష్టం. కాబట్టి మీరంతా పొరుగుపోటు రండి, మా కళ్ళతో చూడండి, స్వామి అద్భుతంగా కనిపిస్తున్నాడయ్యా అంటుంటామాట. ఒక్కసారి మీరంతా నిశ్చేష్టితులైనటువంటి వారై అలా చూస్తూ ఉండిపోండి అమ్మా. కంటిని పాదాబ్జములను, ఆ పాదపద్మాలు స్వామివారి అమ్మ ఎంత అద్భుతంగా దృగ్గోచరమవుతున్నాయి. అబ్బా, కోట్ల సంవత్సరాల ఋష్యాదుల విధంగా తపస్సు చేసినటువంటి వారై, అన్నము నీళ్లు కూడా లేకుండా సృష్టించిపోయినటువంటి వారై, అస్థి పంజరాలైనటువంటి వారై స్వామి పాదాన్ని దర్శిద్దామంటే యోగ్యత కలగల వాళ్ళకి ఆ అదృష్టం ఈ పొనుగుపాడు గ్రామస్తులకు కలిగింది. ఈ రోజున ఆ రెండు పాదపద్మాన్ని చూస్తున్నారు శ్రీనివాస పద్మాన్నమ్మ, రామచంద్రమూర్తి పాదపద్మాన్ని చూస్తున్నారని అనుభవం చేస్తున్నమాట. అదే ప్రకారంగా ఆ స్వామివారికి కట్టినటువంటి పట్టు పుట్ట ఉందమ్మా, హారములు అంబరములు అంటుంటామాట. ఏమి హారాలు వేశారండి, నవరత్న పరిహారాలు అంటుంటామాట. తగధగాయమానంగా మెరిసిపోతున్నాయి. ఎక్కడ కొనుక్కొచ్చారో స్వామివారు అనుకుంటున్నారేమో ఆ విధంగా అద్భుతంగా హారాలు అంబరాలంటే కట్టిన వస్త్రాలు చూస్తూ ఉంటే మురిసిపోతున్నారు పొరుగుపాడి గ్రామస్తులయ్యా అంట. నువ్వు శివుడుగా ఏం సాధించలేంది మా గ్రామస్తులు సాధించారయ్యా, ఈ మొత్తం సర్వాంగంగా చూస్తున్నామయ్యా అంటున్నారు. కంటిని శంఖచక్రముల, ఓ పక్క సుదర్శన చక్రం చూస్తున్నారు, మరో ప్రక్క శంఖం చూస్తున్నారయ్యా అంటున్నామాట. అలా స్వామి యొక్క అద్భుతమైన సౌందర్యాన్ని ఆస్వాదించడంలో శంఖువును దర్శిస్తున్నారమ్మా, చక్రాన్ని దర్శిస్తున్నారయ్యా అంటుంటామాట. ఇది ఎవరికి సాధ్యం కాదయ్యా అంట. కంటిని చూస్తున్నా మేమంతా కలిసి వజ్ర కిరీటపు కాంతులను అన్నాడయ్యా అంట. సూర్యుడు వెలవెలబోతున్నట్ట. ఎందుకని? ఆయన నెత్తిన పెట్టిన కిరీటం ఉంది, వజ్రాలతో తయారు చేసేరమ్మా. ధగ ధగాయమానంగా డాజలు అవుతుంటే కళ్ళు మిరుమిట్లు కొలిపోతూ ఉంటే మా అంతగా చూడలేక ఇలా రెప్పలు వేస్తున్నారయ్యా అంటుంటామాట. మా పొనుగుపాడు గ్రామస్తులు చేసుకున్న పుణ్యం రెప్ప కూడా వేయకుండా తదేకంగా తన్మయత్వంతో కూడినటువంటి వారై ఆ వజ్ర కిరీటం కాంతులు చూస్తున్నారయ్యా అని మనవి చేస్తున్నమాట. అంటే ఒక శివుడికి దక్కని ఆనందం, ఒక బ్రహ్మదేవుడికి ఆ విధంగా వనకూడనటువంటి అదృష్టం, ఓ సుబ్రహ్మణ్య స్వామికి ఆ విధంగా పొందలేని అదృష్టం, ఓ దేవేంద్రుడి అదృష్టం మన గ్రామస్తులు చూస్తున్నారమ్మా. కంటి నామము రోజు చూస్తే ఈ కళ్ళకి ఇక్కడ దాకా పెట్టుంచుతారమ్మా. ఇవాళ అదృష్టం ఏమిటంటే ఆ నామాన్ని సడలించారు. అంటే కళ్ళు బాగా కనిపిస్తున్నాయి ఇప్పుడు, అంటే సడలించినట్టు ఇలా పెట్టేశారు నామయ్యా అంటుంటామాట. ఆ నామాన్ని చూస్తున్నామయ్యా అన్నాడమాట. అలాగే కనుల కంటిని హస్తముద్రల ఇలా పెట్టాడు రామచంద్రమూర్తి. ఎందుకు పెట్టాడో తెలుసా? మూడు గుణాలు ఉన్నాయి. ఇది తమో గుణం, ఇది రజోగుణం, ఇది సత్వగుణం. ఈ గుణాలు మూడు దాటిన తర్వాత జీవుడు అనేటువంటి వాడు పరమాత్మతో కలిసిపోతాడయ్యా అని చెప్పడం కోసం చిన్ముద్ర ధరించాడు స్వామివారయ్యా అంటామాట. అలాగే విధంగా ఇలా చూపిస్తున్నాడు, కఠిన్యస్తకరేణాపి అంటుంటామాట. ఈ ఎడంచేత్తో ఆ విధంగా వరదహస్తం అంటూ ఉంటామాట. ఇలా పట్టుకున్నటువంటి వాడై నా పాదాలు ఆశ్రయించండి రా, సంసారం అనే మహాసముద్రం కూడా కటిపర్యంతర్రా అని చెప్తున్నాడమ్మ. కనుల కంటిని హస్తముద్రలని అంటుంటామాట. సముద్రంలో పడిపోతే పైకి వచ్చే అదృష్టం ఉండదమ్మా. కానీ స్వామివారి యొక్క విన్యాసం, హస్త విన్యాసం చూస్తే ధైర్యాన్ని కల్పిస్తున్నాడు, ఆశ్వాసం కల్పిస్తున్నాడు. మీకేం భయం లేదురా అంటున్నాడు. పొనుగుపాడు గ్రామస్తులందరికీ నేను అండగా ఉంటాను.